హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, ప్రతిరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటున్నాము. ఈరోజు కూడా దేవుని యొక్క వాక్యం మీకా గ్రంథము 4వ అధ్యాయము 2వ వాక్యము. యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి, ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుకుందాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ్మ, పర్వతమునకు వెళ్ళుదము రండి. ఒకరొకరు దేవుని యొక్క సహవాసములోకి సమకూర్చబడుతూ పర్వతమునకు ఎక్కాలి. పర్వతము ఉన్నతమైన స్థలము. ఆ పర్వతము పైకి ఎక్కిన తర్వాత, వెళ్ళిన తర్వాత ఆయన మనకు బోధిస్తారు. ఆయన మనకు బోధిస్తారు. అలాగా బోధించబడిన లాగున నడుచుకోవాలి. దేవుడు పర్వతము పైన ఉన్నవాడు, ఉన్నతమైన స్థలంలో నివసించువాడు. ఆ ఉన్నతమైన స్థలములోకి నువ్వు కూడా రావాలని ఆయన ఆశిస్తున్నాడు. చాలామంది ఎక్కలేక, చాలామంది అటువంటి కష్టానికి, అటువంటి భూమికి పర్వతముకు మధ్య ఎడబాటు అంటే దూరమును, అలాగా భూమికి ఆత్మ సంబంధమైన విషయాలకి ఎడబాటును చేసుకోలేక, దూరము అవలేక పర్వతమునకు ఎక్కడానికి ఇష్టపడడం లేదు చాలామంది. అంత రిస్క్ అవసరమా, అంత భక్తి చేస్తేనేనా, ఈ లోక సంబంధమైన భూలోక సంబంధమైన అంతగా వదులుకోవాలనా అని చాలామంది పర్వతమునకు ఎక్కడానికే ఎక్కక ఆగిపోతున్నారు. అయితే అంత్య దినాల్లో కూడా సహవాసముగా సంఘముగా కూడుకొనుట మానొద్దు అని పౌలు గారు చెప్తారన్నమాట. సహవాసంగా సంఘంగా కూడుకొని ఆసక్తితో ప్రభుని ప్రార్థన చేయాలి, ఆసక్తితో ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి అని వాక్యం సెలవిస్తుంది. పర్వతమునకు ఎక్కే వాళ్ళు ఆసక్తితో ఎక్కుతారు, ఆప్షన్స్ తీసుకోరు. ఎంతో కష్టం అనిపిస్తుంది, ఎంతో ఇబ్బంది అనిపిస్తుంది, ఎంతో ప్రయాస ఉంటుంది. ఆ ప్రయాస, ఆ ఇబ్బంది, ఆ యొక్క ఎక్కడం అనేటువంటి ఆ అనుభవంలోకి రాలేక పై పైన భక్తికే అలవాటు పడిపోతారనమాట. అందువల్లనే చూడండి, లోతు విషయంలో కూడా లోతుకి దేవదూతలు పైకి పర్వతం పైకి వెళ్ళు అని అన్నప్పుడు కూడా ఆయన తడవు చేస్తూ ఉన్నాడు. పైగా మళ్ళీ ఏమంటాడంటే, నేను ఆ పైకి ఎక్కలేను, మరి ఈ పక్కన ఉన్న చిన్న సోయేరు అనే గ్రామానికి నేను వెళ్తాను.
నువ్వు దేవుడు చెప్పిన ప్రతి మాటకు లోబడినట్లయితే ఎక్కే విషయంలో దేవుడు ఎక్కమంటున్నాడు. ఎక్కడానికి సిద్ధపడాలి, ఎక్కడానికి నువ్వు నిర్ణయించుకోవాలి, ఎక్కడానికే నువ్వు ఒక గమ్యము గురి పెట్టుకోవాలి. ఎక్కేటప్పుడు మరి కింద ఉన్న వాళ్ళతో నీ సహవాసం కట్ అవుతుంది. కింద ఆశలకి నువ్వు పడే పరిస్థితులు వస్తాయి. కానీ ఆకర్షించబడకుండా నిలబడాలి. పైకే చూడాలి, కిందికి చూస్తే కింద పడిపోతావు. పైకే చూసే అనుభవంలోకి రావాలి. వాక్యమునకు లోబడి పైకే ప్రభు వైపే నీ చేతులు, నీ చూపు, నీ యొక్క నడక ఉండాలి. అప్పుడు నువ్వు పర్వతం పైకి ఎక్కుతావు. పర్వతం పైకి ఎక్కిన తర్వాత కూడా మనం వెళ్ళుదాము రండి అని వెళ్ళడము గొప్ప కాదు. నీవు పర్వతం పైకి ఎక్కడము గొప్ప కాదు. ఆ గొప్ప తర్వాత నువ్వు ప్రవర్తించే ప్రవర్తన బట్టించే గొప్పగా నువ్వు దేవుని సన్నిధిలో బహుమానం పొందుకుంటావు. పర్వతం ఎక్కుదాము రండి పిలుచుకొని ఒకరికొకరు మరి ఉజ్జీవింపబడుతూ దేవుని సన్నిధికి పర్వతం పైకి ఎక్కుదాము రండి. ఎక్కడానికి సిద్ధపడుతున్నావా? దిగడానికి సిద్ధపడుతున్నావా? పరలోక సంబంధమైన వాటిపైన ఆశ ఉందా? భూ సంబంధమైన వాటి వైపు ఆశ ఉందా? పరలోక సంబంధమైన ఆ ఆలోచన, ఆ యొక్క ప్రతిష్ట, ఆ యొక్క డెడికేషన్, సమర్పణ నీకు అలాంటి జీవితం ఉందా? లేదంటే అంత భక్తి ఎవరు చేస్తారులే, చాలే ఊకే క్రిస్టియన్ అని అనిపించుకుంటే చాలే, ఏసై బిడ్డ మందిరానికి ఆదివారం పోతే చాలే అనే భక్తితోనే ముగించేసుకుంటున్నావు నీ ఆత్మీయ జీవితాన్ని ఒకసారి పరీక్షించుకో. నీవు మందిరమునకు పోనప్పుడు నీ ప్రవర్తన అంతటినీ కూడా పరిశీలించుకో, జాగ్రత్త పరుచుకో. పర్వతం పైకి ఎక్కడము రండి అని పిలుచుకొని అందరూ ఒకరికొకరు ఎక్కిన తర్వాత ఇక్కడ దేవుడు రెండు మాటలు చెప్తా ఉన్నాడు. అక్కడ ఎక్కిన తర్వాత ఆయన బోధిస్తారంట. హల్లెలూయా. ఆయన బోధిస్తారంట. ఎక్కే అనుభవాలతో ఉన్న వాళ్ళకి ఆయన బోధ అర్థమవుతుంది. ఆయన ఏం చెప్తున్నాడో నువ్వు క్యాచ్ చేయగలుగుతావు. ఆయన నిన్ను ఎలాగ నీతో మాట్లాడుతున్నాడో నువ్వు క్యాచ్ చేయగలుగుతావు, నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. ఉన్నతమైన శిఖరాలకు ఎక్కే వాళ్ళే ఆయన మాటలకు అర్థం చేసుకోగలుగుతారు. కింద భూ సంబంధంగా ఉన్న వాళ్ళకి ఆయన మాట అర్థం కాదు. అక్కడికి ఎక్కిన వాళ్ళకి దేవుడు బోధిస్తారంట, చెప్తారంట. ఆయన బోధించి మరి ఆయన అంటాడంట, ఆయన బోధించి ఆయన త్రోవల్లో నడిపిస్తాడు. హల్లెలూయా. బోధ విన్న తర్వాత నడవాల్సింది ఎవరు? నువ్వే. ఎక్కి వెళ్ళుదాము రండి అని పురిగొల్పుకొని ఉజ్జీవింపబడి ఉత్సాహంగా ప్రభు సన్నిధిలోకి పర్వతం ఎక్కడానికి సిద్ధపడి వెళ్ళాలా, వెళ్ళాలా, అందరు వెళ్ళాలా, అందరం వెళ్ళాలా.
వెళ్ళిన తర్వాత ఆయన నీకు బోధిస్తాడు. వెళ్తున్నావా, పర్వతం ఎక్కడానికి సిద్ధపడినావా, పర్వతం ఎక్కడానికి రిస్క్ తీసుకున్నావా, పర్వతం ఎక్కడానికి గురి పెట్టుకున్నావా, ఎక్కిన తర్వాత దేవుడు నీకు బోధిస్తాడు. వినగలుగుతున్నావా? ఎక్కిన తర్వాత కిటికీల గుండా పక్కకు చూసి మేడగది పైనే ఉన్నాడు ఐతుకు. పౌలు బోధిస్తుండగా వింటున్నాడు, కానీ కిటికీ పక్కన కూర్చున్నాడు. అమాంతము కునుకపాటు తీసుకున్నాడు, కునికి కింద పడిపోయినాడు. పర్వతం ఎక్కడం ఎంత మంచి నిర్ణయమో, ఆ ఎక్కిన తర్వాత ఆ బోధ కూడా విని ఆ మార్గంలో నడవడము కూడా చాలా ముఖ్యము. ఎక్కినాములే, ఉన్నాములే, ఇంకా అయిపోయిందిలే అనడానికి లేదు ఆత్మీయ జీవితం. ప్రతి దినము ఒక పోరాటం, ప్రతి దినము ఒక దేవుని యొక్క మాట తీసుకొని ఆ మాటతో ధైర్యపరచబడి ఆ మాట ద్వారా దేవుని యొక్క మాట ద్వారా నీ నడకలు, నీ మాటలు, నీ చూపులు, నీ యొక్క సమస్తమును మార్చుకొని ఆయన మార్గములలో నువ్వు నడవాలి. నీ సొంత మార్గాలు ఇంకా ఉండవు, నీ సొంత నిర్ణయాలు నీకుండవు, ఇంకా నీ సొంత ఆలోచన నీకుండదు, నీ సొంతం అనేది ఏముండదు. ఆయన ఏమి బోధించినాడో ఆ మార్గము గుండా నువ్వు నడవాల్సి ఉంటుంది. ఈ రోజున నువ్వు అటువంటి ఆత్మీయ జీవితంలోకి ఉన్నావు అంటే ధన్యుడవు, ధన్యురాలు. కానీ చాలామంది పర్వతం ఎక్కి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ బోధ వినకుండా ఆ మార్గంలోకి నడవకుండా ఉంటే అది మీకే నష్టము. ఆత్మీయంగా చచ్చిన వాళ్ళతో సమానము. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా. ఎక్కే అనుభవాల గుండా ఉన్నప్పుడు బోధించిన ప్రతి మాట చెవిగలవాడు వినుగాక, ఆత్మ చెవులు గలవాడు వినుగాక. ఆత్మ సంబంధమైనవి మరి భూ సంబంధముగా నువ్వు జీవిస్తున్నప్పుడు అవి అర్థం కావు, అవి అర్థం కాదు. నువ్వు బైబిల్ ఎన్నిసార్లు చదువుకున్నా ఆత్మ సంబంధంగా నువ్వు చదివితేనే ఆత్మ సంబంధమైన చెవుల ద్వారా నువ్వు ఆయన బోధనను వినగలుగుతావు. ప్రియా దేవుని సంగమా, ఆ విధమైన ఆత్మీయ స్థితిలోకి మీరు వచ్చి దేవుని యొక్క మాట వింటూ, బోధిస్తుండగానే వింటూ నడుచుకునేటువంటి మంచి ప్రవర్తన గలవారై దేవుణ్ణి సంతోషపరచుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యంలో ఇచ్చండి, నెమ్మది ఇచ్చండి, తోడుండండి. విని విడిచిపెట్టువారు కాక అయ్యా పర్వతం పైకి ఎక్కడమే కాదు నైనా, ఎక్కిన తర్వాత బోధించే ప్రతి మాట చెవుల గుండా అంతరంగంలోకి జొచ్చి వారి మార్గాలు మార్చబడి, నడతలు మార్చబడి నీకు ఇష్టంగానైనా రాకడకై సిద్ధపడే బిడ్డలుగా మార్చమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.